నమస్తే. ఆంధ్రప్రదేశ్లోని ఆదోని మెడికల్ కాలేజీ టెండర్ విషయాల్లోని ఏం జరిగింది? అసలు కిమ్స్ ఆసుపత్రికి చందూషాకి ఏమైనా సంబంధం ఉన్నదా? అసలు చందూషా కిమ్స్ ఆసుపత్రిలో డాక్టరా? డాక్టర్ అయితే దేశవ్యాప్తంగా ఉన్న ఇరవై ఆరు కిమ్స్ ఆసుపత్రుల్లో ప్రేమ్చంద్ షా అనే డాక్టర్ ఉన్నాడా లేడా? ఎక్కడి నుంచి ఊడుకొని వచ్చాడు? అసలు చందు షా అనే డాక్టర్ లేడు కదా అని ఈరోజు వైఎస్ఆర్సిపి మాజీ మంత్రి పేరు నాని కామెంట్ చేస్తూ ఉన్నారు. అసలు కూటమి నాయకులు చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్తున్నారు? అసలు ప్రేమ్ చందు షా అనే వ్యక్తి డాక్టరే కాదు, బాత్రూములు కడిగే చందు షాని తీసుకొచ్చి ఏ విధంగా టెండర్ వేయిస్తారు? టెండర్ ఏ విధంగా వేయించి ఈరోజు ఆదోని మెడికల్ కాలేజీ విషయంలోని కిమ్స్ ఆసుపత్రి డాక్టర్ అని చెప్తారు? అది నిజంగా కిమ్స్ ఆసుపత్రిలో డాక్టరే అయితే, నిజంగా చందు షా అనే డాక్టర్ ఇరవై ఆరు ఆసుపత్రిలో ఉంటే కిమ్స్ సంస్థతో లేఖ నిజంగా విడుదల చేయిస్తే నేను చంద్రబాబు నాయుడికి శిరస్సు వంచి క్షమాపణ కోరుతానంటున్న ఏపీ మాజీ మంత్రి పేర్ని నాని. అదేంటో ఆ వివరాలు చూద్దాం. ఆయన మీడియాతో మాట్లాడుతున్నారు, అవి చూద్దాం ఏంటో.
అనుమానం వచ్చి కొట్టాం గూగుల్లో, ఈ డాక్టర్ ప్రేమ్చంద్ షా అనేవాడు ఎవడు అని. అసలు కిమ్స్ హాస్పిటల్లో ఇరవై ఆరు హాస్పిటల్స్ ఉన్నాయంట కిమ్స్కి భారతదేశం మొత్తం మీద. కిమ్స్ హాస్పిటల్కి ఇరవై ఆరు హాస్పిటల్స్ ఉన్నాయంట. ఇరవై ఆరు హాస్పిటల్లో ఒక్క ప్రేమ్చంద్ షా అనేవాడు డాక్టర్ లేడు. జోక్కా సీరియసే. ఇరవై ఆరు హాస్పిటల్లో ఒక్క ప్రేమ్చంద్ షా డాక్టర్ అనేవాడు లేడు. అమ్మని ఇదేంట్రా ఈ డాక్టర్ ప్రేమ్చంద్ షా అనేవాడు అసలు కిమ్స్లో లేడా? ఇదేంటి కిమ్స్ డాక్టరు, గుండె గుండె డాక్టరు, నెట్వర్క్ ఉంది, హీజ్ అసోసియేటెడ్ విత్ కిమ్స్ అన్నాడు, కిమ్స్లో పనిచేయట్లేదని చెప్పని. సరే మేము బందర్లో ఒక నలుగురిని కలిసి ఛార్జీలు ఇచ్చి మొత్తం అన్ని హాస్పిటల్కి పంపించాం మా వాళ్ళని. వెళ్ళారు బాబు కనుక్కురండి ఒకసారి అసలు ఏ హాస్పిటల్ ఈ ప్రేమ్చంద్ షా అనేవాడు ఏ కిమ్స్లో ఏం చేస్తున్నాడని చెప్పని. ఎన్ని చోట్ల ఏ ఇరవై ఆరు సెంటర్లో వెళ్ళి ఎన్ని చోట్లకి వెళ్ళినా కూడా డాక్టర్లో ప్రేమ్చంద్ షా లేడండి, గుండె డాక్టర్ అసలే లేడు, అసలు డాక్టర్ లేడు, మత్తు డాక్టర్ కూడా లేడు, రక్త పరీక్షలు చేసే డాక్టర్ కూడా ప్రేమ్చంద్ షా అనేవాడు లేడు. ఏమండి పోనీ మీ గుమ్మస్తాలు ఎవరైనా ఉన్నారండి? అసలు గుమ్మస్తా అనేవాడు ఎవడు ప్రేమ్చంద్ షా లేడు. ఏమండి పోనీ కాంపౌండర్ ఎవడన్నా ఉన్నాడండి? మేల్ నర్సులు ఎవడన్నా ఉన్నాడండి? అసలు మేల్ నర్సు కాదు, అసలు ఎవడు లేడయ్యా.
ఎవడన్నా ఇంకెవడన్నా ఉన్నాడండి అంటే, పోనీ ఏమన్నా అటెండర్లు కానీ, అటెండర్లు కూడా ఎవడో లేడయ్యా, పోనీ ఏమన్నా టాయిలెట్లు కడిగేవాడు ఎవడన్నా అంటే ఎవడో ఎవడో ఒకడు ఉన్నాడండి ప్రేమ్చంద్ అని, షా లేదు అతనికి చివర అన్నారు. షా లేదు కానీ కిమ్స్లో ఒక ప్రేమ్చంద్ ఉన్నాడు, టాయిలెట్లు కడుగుతాడని చెప్పారు. మొన్న కేసీఆర్ అంటేనేమో ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ గారు ఓ పిసుక్కున్నాడు. ఓ ఇట్లా రబ్బర్ పసుపు బంతి ఉంటుంది కదా, అట్లా పిసుక్కోవటం అని మామూలుగా ఫిజియోథెరపీలో పిసుకుతారు, అట్లా పిసుక్కున్నాడు ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ గారు. కేసీఆర్ మా బాబు గారిని ఇట్లా అంటాడా ఏమని, బిజినెస్ సమ్మిట్లో ఫైవ్ స్టార్ హోటల్లో పనిచేసే వాళ్ళు తీసుకొచ్చి కోట్లు వేసి నుంచో పెట్టారని. అంతకేదో రామోజీరావు గారు పిసుక్కున్నాడు. ఎప్పుడు పాత రోజుల్లో రెండు వేల నాలుగుకు ముందు రామారావుని పడేసిన తర్వాత చంద్రబాబు నాయుడుకి బిజినెస్ సమ్మిట్ అంటే ఏం లేదయ్యా, వేసాకాలానికి మన చలికాలం అప్పుడు నేపాల్ వాళ్ళు వచ్చి రోడ్ల పక్కన సెట్టర్లు అమ్మేవాళ్ళు, ఇప్పుడు అమ్మట్లు అప్పుడు అమ్మేవాళ్ళు, వాళ్ళకే తెచ్చి కోట్లు వేసేసి తీసుకొచ్చి సంతకాలు పెట్టి ఫోటో తీసేస్తున్నాడయ్యా చంద్రబాబు అని చెప్పి రాజశేఖర రెడ్డి గారు అనేవాడు. అప్పుడు స్వెటర్లు అమ్మేవాళ్ళని కోట్లు వేసి తీసుకొచ్చాయంటే ఇప్పుడేమో కేసీఆర్ అన్నాడు హోటల్లో కుక్కులను తీసుకొచ్చి హోటల్లో పనిచేసే వాళ్ళని తీసుకొచ్చి ఫైవ్ స్టార్ వాళ్ళని కోట్లు వేసి సంతకాలు పెట్టి ఊరికే ఫోటోలు దిగుతున్నాడని చెప్తున్నారు. ఇది కూడా అంతే కదా. కిమ్స్ హాస్పిటల్లో ఎవడ బాత్రూమ్లు కడిగే ప్రేమ్చంద్ ఏంటి, షా కూడా లేదంట. మరి ఆ షా ఆడితో మీకు టెండర్ వేయించుకోవటం ఏంటి నాకు అర్థం కాదు. నారా చంద్రబాబు నాయుడు గారు ఛాలెంజ్ చేస్తున్నా, కిమ్స్ హాస్పిటల్లో ప్రేమ్చంద్ షా అనే డాక్టర్ లేడు, ఉన్నారని కనుక మీరు ప్రూవ్ చేస్తే, కిమ్స్ హాస్పిటల్తో సర్టిఫికేట్ ఇస్తే, ఇదిగో ఇన్నాళ్ళు అతని పే స్లిప్, ఇన్ని సంవత్సరాల నుంచి మా దగ్గర జీతం తీసుకు పనిచేస్తున్నాడని ఆధారాలు కనుక మీరు బయట పెడితే నేను తలకాయ ఉంచి చంద్రబాబు నాయుడు గారికి క్షమాపణ చెప్తాను. క్షమాపణ చెప్తా సిద్ధంగా ఉన్నాను. ప్రేమ్చంద్ షా అనేటువంటి కార్డియాలజిస్ట్ కానీ డాక్టర్ కానీ కిమ్స్ హాస్పిటల్లో పనిచేస్తూ ఎన్నో సంవత్సరాల నుంచి జీతం తీసుకుంటున్నట్టు కనుక మీరు కనుక పే స్లిప్ చూపిస్తే, కిమ్స్ హాస్పిటల్ వాళ్ళతో ప్రేమ్చంద్ షా మా దగ్గర ఇన్ని సంవత్సరాల నుంచి పనిచేస్తున్నాడని కనుక మీరు సర్టిఫికెట్ ఇస్తే శిరస్సు వంచి మీకు మీకు క్షమాపణ కోరుతాను. నేను తప్పు మాట్లాడాను, తప్పండి, నేను మీకులాగా మీరు జగన్ మీద బురదేసినట్టు, ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ గారు బురదేసినట్టు, ఈనాడు రామోజీరావు గారు అబ్బాయి బురదేసినట్టు, చంద్రబాబు నాయుడు గారి కొడుకు నారా లోకేష్ నాయుడు బురదేసినట్టు, అలాగే మీ మిత్రుడు పవన్ కళ్యాణ్ బురదేసినట్టు నేను కూడా వేసానండి, నాది తప్పు మన్నించండి అని చెప్పి కోరుకుంటాను నేను.